నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి అంశానికి సంబంధించి రైతుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ అయితే ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించి ఏ మాత్రమూ ఇప్పటి వరకు అవగాహన రాలేదు. సో ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలి, దానికి సంబంధించి ఎలాంటి కేర్ తీసుకోవాలో ఈరోజు ప్రకృతి వ్యవసాయ నిపుణులు మల్లికార్జున్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మల్లికార్జున్ రెడ్డి గారితో మాట్లాడచ్చు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీరు అతి తక్కువ వయసులోనే ఆర్గానిక్ వ్యవసాయం వైపు వెళ్ళారు, ఎన్నో అవార్డులను కూడా పొందారు. సో దానికి అసలు వ్యవసాయ రంగం వైపు రావడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు రావాలనిపించింది?
నేను జాబ్ చేస్తున్న క్రమంలో చాలామంది ఆరోగ్య సమస్యలను దగ్గరగా ఉండి చూడడం జరిగింది. సిటీలో ఉండడం వలన విలేజ్ నుంచి వచ్చే వాళ్ళను హాస్పిటల్ని కన్సల్ట్ చేయడంలో చాలామంది ఆరోగ్య సమస్యలతో సఫర్ అయ్యారు. దీనికి కారణం డాక్టర్లతో డిస్కస్ చేసినప్పుడు విషతుల్యమైన ఆహారమే ఆరోగ్య సమస్యలకు కారణమని తెలుసుకోవడం జరిగింది. సో మాది వ్యవసాయ ఆధారిత కుటుంబం కావడం వలన సో నా కుటుంబానికన్నా విషతుల్యం లేని ఆహారాన్ని అందియాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు నుండి వ్యవసాయాన్ని ఎంచుకోవడం జరిగిందండి. సో ఆ క్రమంలో నేను వచ్చిన క్రమంలో శాస్త్రవేత్తల సలహాలు సూచనలు తీసుకొని సమగ్ర వ్యవసాయ విధానాన్ని రెండు వేల పద్నాలుగు నుండి చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే మొదటగా మీరు వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు మీకు ఎదురైన ప్రాబ్లమ్స్ ఏంటి అసలు?
సో అంటే నాకున్నటువంటి అంటే ఒకటే మో మోనోక్రాప్ కల్చర్ అనేది మన దగ్గర పంట పంట విధానం ఒక ఒక పంట విధానం అనేది ఉంది. సో రైతు ఆదాయాన్ని రెట్టింపు చేయాలి, ఇన్కమ్ అనేది జాబ్లో చేస్తున్నట్టు రాగా రకంగానే ఎలా అయితే ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో మనకు ఒక క్రాప్ ప్యాటర్న్ ఎంచుకున్నాను. దానిలో భాగంగానే సమీకృత వ్యవసాయ విధానం, ఆవులు, మేకలు, వెనకటి వ్యవసాయ విధానాన్ని కొంత శాస్త్రీయత జోడియడం జరిగింది. ఆవులు, మేకలు, కోళ్ళు, గొర్రెలు, చేపల పెంపకము, అలాగే ఔషధ మొక్కల సాగు. సో ఈ విభిన్నమైనటువంటి పంట విధానంతో నేను ఎంచుకొని వ్యవసాయంలో లాభాలు గర్జించడం జరుగుతుంది.
ఓకే ఓకే సో వ్యవసాయ రంగంలో ఇంటిగ్రేటెడ్ పద్ధతి అంటే ఏంటి, దీని ఆవశ్యకత ఏంటి అసలు?
సో ఆవులు అంటే ఒక్కటండి, మనకి ఎప్పుడు ఆదాయం అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆదాయం అనేది జనరేట్ కావాలి. మనం ఇంతకుముందు ఉన్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి పంట విధానం ఏంటంటే ఆరు నెలలకు వచ్చే ఆదాయం మాత్రమే ఒక పంట విధానంలో. సో మనకు ఎప్పుడు ఏ రకంగా మన ఇంటి కుటుంబానికి సరిపోయేంత ఆదాయము ఏటీఎం లాగా ఎప్పుడు ఏ కావాలన్నా, ఇప్పుడు ఆవులు ఉన్నాయి, ఆవుల ద్వారా కొంత ఆదాయం, పాల ద్వారా ఒక డైలీ ఒక గిర ఆవుని తీసి సాదుకున్నట్లయితే ఒక రోజుకు వచ్చేసి మనకు ఐదు నుండి పది లీటర్ల ఆవు పాలు ఇస్తుంది. సో దాని ద్వారా ఆదాయం, పాలు అమ్ముకోవడం వలన ఆదాయము, ఒక కో దే కోళ్ళ కోళ్ళు కోడి గుడ్లు కోళ్ళు కోళ్ళు సాదడం వల్ల కోళ్ళ ద్వారా ఆదాయం. ఒక యాభై కోళ్ళు ఒక కుటుంబం అంటే నా యొక్క ప్యాటర్న్ ఏంటంటే అండి, ఒక చిన్న సన్నకారు రైతు ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు యొక్క వ్యవసాయంలో ఆదాయాన్ని రెట్టింపు చేయాలనేది ఆలోచన. సో దానిలో నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే కోళ్ళను సాదడం. ఒక రెండు వందల వరకు కోళ్ళను గిరిరాజ, వనరాజ అనే బ్రీడ్స్ ఉంటే మన దేశీయ రకంతో సంకర చేసినటువంటి, సో ఆ ఎగ్స్ ద్వారా ఒక ప్రొడక్షన్ మనకు ఆదాయం. అలాగే మేకలు, మనకు ఒక ఇరవై మేకలు సాదడం జరుగుతుంది. ఈ మేకలు ఏంటంటే మనకు ఒక సంవ రెండు సంవత్సరాలకు ఒక మూడు పిల్లలు మూడు ఈతలు వస్తుంది.
హ్మ్.
So దాని ద్వారా కొంత ఆదాయము మనకు సాలీనా ఒక డైలీ మనకు ఒక డైలీ వచ్చే ఆదాయం ఒకటి, త్రీ మంత్స్కి వచ్చే ఆదాయం ఒకటి, ఆరు ఎనిమిది నెలలకు వచ్చే ఆదాయం ఒకటి, సిక్స్ మంత్స్కి వచ్చే ఆదాయం, అంటే ఎప్పుడు ఆ వ్యవసాయంలో ఆదాయం అనేది రావాలి.
okay. హ్మ్. హ్మ్.
సో నేను ఎంచుకున్నది సమీకృత వ్యవసాయం.
ఓకే. సో మీరు అన్నట్టుగా ఈ జీవాల పునరుత్పత్తి అనేది ఎలా చేసుకోవాలి? అది దాని గురించి కేర్ తీసుకున్నా కొంతమందికి కష్టమవుతూ ఉంటుంది.
అవునండి.
ఎలా చేసుకోవాలి అసలు?
ఒక్కటండి, ఒక లైఫ్ స్టాక్స్ తోటి మనం డీల్ చేసినప్పుడు ఎలా ఉండాలంటే వాటికి వ్యాక్సినేషన్ ఒక మన ఒక మన మనమైతే ఎంత జాగ్రత్త పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటామో జీవాలను కూడా ఆ రకంగా చూసుకోవాలి.
హ్మ్.
దానికి వాటికి స్టార్టింగ్ నుండి చిన్న పుట్టినప్పటి నుండి వ్యాక్సినేషన్ షెడ్యూల్ కానీ, డివార్మింగ్ కానీ, అలాగే తీసుకుంటున్న ఆహారంలో సమీకృత మన బ్యాలెన్స్ న్యూట్రిషన్స్ను మనం ఎలాగైతే రైస్ని తీసుకున్నట్లయితే కార్బోహైడ్రేట్స్ కింద రైస్ను, ప్రోటీన్ కింద దాల్ పప్పును తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే జీవానికి కూడా మనం ఇచ్చేటటువంటి ఆహారంలో సమతుల్య ఆహారం అనేది ఉండాలి.
హ్మ్.
సో దానికోసం నేను ఎంచుకున్నది ఏంటంటే సూపర్ నేపియర్ గ్రాస్. పచ్చి మేతల్లో రెండు రకాలు, ఒకటి పచ్చి జాతి కాయజాతి, ఒకటి పప్పు జాతి ఉన్నటువంటి హెడ్జ్ లూసన్ దశరథ గడ్డి, కాయజాతికి వచ్చేసి సూపర్ మన సూపర్ నేపియర్ అనేది గడ్డిని పెంచడం జరుగుతుంది.
హ్మ్.
సో ఇట్లాంటి సమ సమగ్ర ప్యాటర్న్ తోటి వెళ్ళినప్పుడు దానికి ఇంకోటి నా న్యూట్రిషన్స్ కోసము సమతుల ఆహారం బ్యాలెన్స్ న్యూట్రిషన్ ఇచ్చినప్పుడు పశువు అనేది టైంకి ఎదకు రావడం జరుగుతుంది, పునరుత్పత్తి అనేది జరుగుతుంది.
హ్మ్. Okay.
So vaccination schedule correct ఉండాలి, మోటాలిటీ లేకుండా చూసుకోవాలి పశువులలో.
హ్మ్.
సో చూసుకున్నప్పుడు ఆదాయం అనేది అంటే చనిపోవడం అనేది జరగదు, పునరుత్పత్తి టైంకి ఎదకొస్తుంది. పాల ఎద పాల దశలో కూడా ఎట్లాంటి ఒక ఆరు నెలల వరకు మనకు ఎట్లాంటి పాల దశ తగ్గకుంటూ ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. సో మామూలుగా ఆర్గానిక్ వ్యవసాయం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది.
అవునండి.
దీంట్లో అసలు ఎన్ని రకాలు ఉన్నాయి? ఎలా చేయాలి అసలు?
సో మనకు తెలిసిన పద్ధతులు నాకంటే నేను చూసిన కొన్ని నేను అవలంబిస్తున్నటువంటి పద్ధతులలో పాలేకర్ గారి పద్ధతులు కానీ పద్ధతులను అవలంబించడం జరుగుతుంది. అలాగనే గోపాల్ బాయ్ సుతర్జీ గోకృపామృతంతో మనం వ్యవసాయం చేసుకోవచ్చు.
హ్మ్.
జడాన్ మెథడ్ అని కొరియన్ ఫార్మింగ్ ఉంది.
హ్మ్.
ఇదేంటంటే మట్టి మన ఈ ఈ ఫామ్, అలాగే ఇంకొకటి సివిఆర్ మెథడ్ కానీ, సో ఇట్లాంటి పద్ధతులను అవలంబిస్తుండడం వలన ఒక్క పద్ధతి అని అడప్ట్ కావద్దు మేడం.
హ్మ్.
నా నా ప్రకారం ఏంటంటే మనకి ఏది అవైలబుల్లో ఉంటే ఆ పద్ధతిని టైం బీయింగ్ చేంజ్ చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఎంచుకున్నది ఏంటంటే ఒక ఐదు రకాల పద్ధతులను నేను నా వ్యవసాయ క్షేత్రంలో వాడడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో చేస్తూ పెట్టుబడి భారాన్ని తగ్గిస్తూ వ్యవసాయం చేయడం జరుగుతుంది మేడం.
ఓకే. ఓకే.
సో భూమిని కాపాడుతూ పర్యావరణాన్ని కాపాడుతూ మనిషి ఆరోగ్యం అనేది మోటో మీద మనం పనిచేయడం జరుగుతుంది. దానికి ఎట్లాంటి ఏ టైంలో ఏది ఇవ్వాలనేది నేను టైం బీయింగ్ చేంజ్ చేస్తూ ఉంటాను.
ఓకే. హ్మ్. హ్మ్.
సో చాలామంది ఆర్గానిక్ వ్యవసాయం అంటే చాలా టైం పడుతుంది, ఇదైతే ఈజీగా చేసేసేయచ్చు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి అసలు ఏం చెప్తారు మీరు?
ఒకటి అండి, వ్యవసాయంలో సమ ప్రకృతి వ్యవసాయము శ్రమతో కూడుకున్నటువంటిది. దీనికి మనం అవలంబించాల్సింది ఏంటంటే సాయిల్తో అటాచ్మెంట్ మేడం. అంటే ఒకటి ఏంటంటే ఆర్గానిక్ వ్యవసాయం చేయాలంటే మనం ప్రకృతి భూమి భూమిని కాపాడాలి ఫస్ట్. దానికి సాయిల్ టెస్ట్ అనేది based on the soil test madam.
Okay.
So మనకెంత ఒక పేషెంట్కి రక్త పరీక్ష ఎంత ఇంపార్టెంట్కో భూమికి భూసార పరీక్ష అనేది ఇంపార్టెంట్ చేయాలి. సో దాన్ని బేస్ చేసుకొని మన భూమిలో సూటి ఎరువులైనటువంటి నైట్రోజన్, భాస్వరం, పొటాష్ ఎంత ఉంది, సో దాన్ని ఏ రకంగా ఏ దేనితోటి రెక్టిఫై చేయాలి అనే దాంతో మనం చేసుకుంటూ పశువుల పేడను పొలాల ఇప్పుడు మనం ఎంచుకున్న రంగంలో ఏంటంటే మేడం ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో సమీకృత వ్యవసాయంలో పశువులు అనేది మెయిన్ జీవాలు. ఆ పశువుల వ్యర్థాలు పొలాలకు, పొలాల వ్యర్థాలు పశువులకి. సో ఒక సైకిల్ అనేది ఉన్నప్పుడు అయితే ఏమవుతుందంటే మనకు ఆ బ్యాలెన్స్ను కోల్పోకుంటుంటాం.
అవును అవును.
సో ఇట్లా భూమికి ఆర్గానిక్ పశువుల పేడ పోసుకున్నప్పుడు ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. ఆర్గానిక్ కార్బన్ ఎప్పుడైతే పొల పొలంలో పెరుగుతుందో పంటకు రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది.
అవునవును.
రోగనిరోధక పంట మనకు రోగాలను తట్టుకునే శక్తిని పెంచుకుంటుంది. సో నాణ్యమైనటువంటి ప్రొడక్షన్ మనం తీయగలుగుతున్నాం.
ఓకే ఓకే ఓకే. సో ఈ ఆర్గానిక్ వ్యవసాయం మీద అవగాహన వచ్చినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు వస్తాయి అనేది చాలా మందికి తెలీదు.
ఓకే.
గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు వస్తున్నాయి అసలు?
ప్రస్తుతానికి అంటే చేయడం చే ప్రకృతి వ్యవసాయం చేయడం అనడం జరుగుతుంది, కానీ పే చేసిన ఫార్మర్స్కి ఎట్లాంటి చేయూత లేదు మేడం. సో దానికి నా ఒక ఒక farmer నా యొక్క ఆలోచన ఏంటంటే మనం ఇప్పుడు ఒక ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటే రావాలి మేడం. ఏ రకంగా అంటే వినియోగదారునికి మనం తీస్తున్న ఆహారంలో ఎంత విషయం ఉందనేది తెలియాలి. సో ఇప్పుడు తమిళనాడు agriculture యూనివర్సిటీ మనకు సగటు భారతీయుడు తీసుకుంటున్న ఆహారంలో మూడు వందల యాభై రెండు మిల్లీగ్రాముల విషం ఉంటుందని చెప్తున్నారు. సో దానికి గవర్నమెంట్ నుంచి ఒక ఆలోచన రావాలి. అంటే ఒక రైతుకి కంపల్సరీ సాయిల్ టెస్ట్ను కంపల్సరీ చేయాలి మేడం. సాయిల్ టెస్ట్ చేసి ఆ సాయిల్ టెస్ట్ ప్రకారమే నైట్రోజన్ కానీ భాస్వరం కానీ పొటాష్ ఇవ్వాలి. ఒక రైతుకి సగటుగా ఒక కెమికల్ ఫార్మింగ్ చేసే రైతుకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల సబ్సిడీ ఇస్తుంది ప్రకృతి కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి. అదే ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు ఎట్లాంటి ప్రోత్సాహం చేయడం అనే కానీ ప్రోత్సాహాలు లేవు.
లేవు.
నా ఒక సగటు నా నా యొక్క రైతుగా నా యొక్క ఆలోచన మనం పక్కు భూమికి బా కాపాడాలి. భూమిని కాపాడకపోతే ఇప్పుడు ఒక త్రీ టెన్ ఇయర్స్ ప్రకారము మన భూమి యొక్క ఆర్గానిక్ కార్బన్ త్రీ నుండి ఇప్పుడు పాయింట్ ఫైవ్ పడిపోయింది మేడం. ఇంకొక పది సంవత్సరాలు ఇలాగనే ఉంటే భూమిలో ఎట్లాంటి పంటలు పండాయని గవర్నమెంట్ అంటే శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది.
ఓకే.
సో దానికోసము గవర్నమెంట్ నుంచి ఒక డెసిషన్ రావాలి. ఏ రకంగా అంటే సాయిల్ హెల్త్ కార్డును కంపల్సరీ చేయాలి farmer. సాయిల్ హెల్త్ కార్డు చేసి నీ భూమిలో ఇంత ఉంది, ఇంతకంటే ఎక్కువ ఇయ్యను, సబ్సిడీ అప్పుడు గవర్నమెంట్ మీద సబ్సిడీ భారం కూడా తగ్గుతుంది.
ఓకే.
అలాగే ఎవరైతే భూమిలో carbon rights, carbon organic carbon పెంచుకున్నటువంటి రైతుకి ఆర్గానిక్ కార్బన్ రైట్స్ కింద ప్రోత్సాహం ఇచ్చినట్లయితే అప్పుడు రైతు ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తాడు, భూమి కాపాడుతాడు.
హ్మ్. ఓకే.
సో ఆ నాణ్యమైనటువంటి దిగుబడి, పెట్టుబడి భారం తగ్గుతుంది రైతుకి.
అవును. హ్మ్. హ్మ్.
సో అప్పుడే గవర్నమెంట్ నుంచి వెళ్ళి కొన్ని ఇనిషియేషన్స్ వస్తాయి కానీ ప్రకృతి వ్యవసాయం పెద్ద మొత్తంలో రాదు. అలాగే వినియోగదారుని కూడా ఇప్పుడు మనం తీసుకున్న అమెరికా పర్ డే ఏడు మిల్లీగ్రాముల విషయం తీసుకుంటుంది మేడం, మనం మూడు వందల అరవై నాలుగు మిల్లీగ్రాముల విషయాన్ని కన్జ్యూమ్ చేస్తున్నాం.
హ్మ్.
సో ఒక ప్రతిదానికి ఫుడ్ సర్టిఫికేషన్ రావాలి. మనం తీసుకుంటున్న ఇప్పుడు ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లలో ఒక ఫోటో కొడితే దానిలో ఎన్ని కెమికల్ బేసెస్, కెమి పెస్ట్ అవశేషాలు ఉన్నాయనే ఒక వినియోగదారునికి తెలిసినప్పుడు సో దానికి కన్జ్యూమర్ నుండి మనకు మంచి ఆలోచన చేంజ్ చేయాలనే ఒక ఆలోచన, మంచి ఆహారం ఆర్గానిక్ ఫార్మింగ్, ఆర్గానిక్ కావాలని, ఉత్పత్తులు కావాలని కన్జ్యూమర్ కస్టమర్ డిమాండ్ డిమాండ్ చేస్తాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కస్టమర్ తనకు అప్పుడు రైతు కూడా వినియోగదారుడు కూడా పండియడానికి ముందుకు వస్తాడు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు గవర్నమెంట్ నుండి రావాలి, వినియోగదారుని కూడా ఈ గ దీని మీద అవగాహన పెంచుకున్నట్లయితే ప్రకృతి వ్యవసాయం ముందుకెళ్ళగలుగుతుంది మేడం.
ఓకే. అంటే మీరు అన్నట్టుగా ఈ ఆర్గానిక్ కార్బన్ శాతం భూమిలో పెంచుకోవడానికి ఏం చేయాలి అసలు?
ఒకటి మేడం, పశువుల పేడను పొలాలలో పోసుకోవాలి.
ఓకే.
సో భూమికి ఎక్కువ అంటే ఇప్పుడు దపదపాలుగా పశువుల మన ఆర్గానిక్ సంబంధించినటువంటి మ్యాటర్ను భూమిలోకి పంపించేయాలి.
హ్మ్.
ఏ రకంగా అంటే ఇప్పుడు నేను అవలంబిస్తున్న పద్ధతులను మీకు వివరిస్తున్నాను.
హ్మ్.
నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే మేడం, నేను త్రీ సిక్స్టీ ఎప్పుడు పంట కాలానికి పంటకు ఫోర్ టెన్ నాలుగు నాలుగు నెలల పంట కాలంలో ఎవ్రీ వీక్ నా పొలానికి జీవామృతాన్ని పంపించడం జరుగుతుంది. గోకృపామృతాన్ని, జడాన్ జడాన్ మైక్రోబియల్ సొల్యూషన్ అని ఉంటుంది, జేఎంఎస్ అని మేడం.
హ్మ్.
సో దీన్ని ఏం చేస్తున్నా అంటే పొలానికి పైపు నుండి నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే ఇప్పుడు చాలామంది రైతులకు ఏ రకమైన చిన్న ట్రిప్ నేను ఆవిష్కరణ చేశాను.
డ్రిప్స్. అవును. హ్మ్. ఓకే.
మోటార్ కింది పైపుకి మన బోర్ పైప్ మోటార్ పైపుకి కిందకి హాఫ్ ఇంచ్ పైపు వెల్డింగ్ చేయడం జరిగింది, హోల్ చేసి దానికి ఒక ఓస్ పైప్ పెట్టి దానికి కోసం గేట్ వాల్ని పైప్ బావి పైకి తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు నేను చేసే వ్యవసాయంలో ఏంటంటే పొలం పొలానికి డ్రమ్ములలో కలిపిపోయడం చాలా సమస్యగా వచ్చింది. సో నేను దాన్ని ఎంచుకునేది ఏంటంటే ఆ గేట్ వాళ్ళు ఎప్పుడైతే ఈ మైక్రోబియల్ సొల్యూషన్స్ కానీ జడాన్ కానీ గోకృపామృతము, వేస్ట్ డీకంపోజర్ అనే కల్చర్స్ ఉంటాయి. సో దాన్ని ఏంటంటే బావి నుండి నేరుగా పొలానికి పంపించాలి. మనకి ఎట్లయితే బల నరానికి సెలైన్ ఎక్కిస్తామో సో నేరుగా మనం పంపించినటువంటి ద్రవణాన్ని main pipe main pipe line ద్వారానే పంపించే ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎప్పుడైతే పంపించినో ఆ పంపించిన గేట్ వాళ్ళు ఆన్ చేసి ఆ నీళ్ళ ఆ నీళ్ళ ద్వారా పొలానికి వెళ్ళినట్లయితే, అలాగే పంటలో కంపల్సరీ జీవామ ఆఖరి దుక్కిలో ఘనజీవామృతాన్ని ఎకరానికి మినిమం ఆరు క్వింటాలు ఘనజీవామృతాన్ని చల్లుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప పచ్చి పచ్చిరొట్టె ఎరువులు వర్షాకాలంలో కంపల్సరీ విధిగా పచ్చిరొట్టె ఎరువులు పొలంలో వేసుకున్నట్లయితే మనకు భూమిలో ఆర్గానిక్ కార్బన్ పెరగడానికి ఆర్గానిక్ మళ్ళీ ఎవ్రీ పదిహేను రోజులు వారానికి ఒకసారి జీవామృతాన్ని, గోకృపామృతాన్ని, ఏదైనా ఒక కల్చర్ని కంపల్సరీ మనకు ఆహారం మనమైతే ఎట్లయితే రెగ్యులర్గా ఆహారాన్ని తీసుకుంటున్నామో ఆర్గానిక్ మేనర్ని పొలానికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే పొలానికి పంపిస్తూ ఉండాలి. పంటకాలం మొత్తం పంపించినట్లయితే భూమి ఫెర్టైల్ అవుతుంది మేడం.
ఓకే ఓకే కాలర్ ఉన్నారు మనకి, రమేష్ కరీంనగర్ నుంచి. నమస్తే అండి రమేష్ గారు, నమస్తే, మాట్లాడండి.
సార్ హలో.
నమస్తే అండి.
సార్ నాకు ఒక టూ ఎకరాస్ ఉన్నది సార్, దాన్ని ఎట్లా చేసుకోవాలి, ఎంత ఖర్చు వస్తుంది అది కొంచెం సమగ్ర విషయంలో.
సమగ్ర వ్యవసాయంలో సరే ఒక్కటి మనం ఇప్పుడు ఒక ఒక ఒక్క ఎకరంలో గ్రాస్ పెట్టుకోవాలి. ఏ రకంగా అంటే కాయజాతి ఉన్ను పప్పు జాతి, దశరథ గడ్డి అనేది ఒక ఒక హాఫ్ ఎకరు, అలాగే హాఫ్ ఎకర్ వచ్చేసి సూపర్ నేపియర్ పెట్టుకున్నట్లయితే ఒక నాలుగు ఆవులకి సరిపోయేంత గ్రాసు, నాలుగు ఆవులకు ఒక ఇరవై మేకలకి సరిపోయేటువంటి ఆహారము మనకు వస్తుంది. దీనికి మనం అవలంబించవలసింది ఇంకొకటి ఏంటంటే ఒక పచ్చి పాడరే పచ్చి మేతనే కాకుండా డ్రై ఫాడర్ కూడా పశువుకి ఇవ్వాలి. ఆ డ్రై ఫాడర్ కింద వచ్చేసి మనము మన కందిపొట్టును సేకరించుకోవాలి. మనకు ఫైవ్ రూపీస్ పర్ కేజీ చొప్పున మనకు విత్ ట్రాన్స్పోర్ట్తో ఇవ్వడం జరుగుతుంది. ఎట్లయితే మన దానికి ఆ రకంగా ఇచ్చుకున్నట్లయితే పశువుకి పచ్చి మేతతో పాటు ఎండు మేతను కూడా ఇచ్చినప్పుడు ఇన్కమ్ జనరేట్ అనేది జరుగుతుంది. మంచి పాల ఉత్పత్తి పెరుగుతుంది. పాల ద్వారా కొంత డైలీ ఒక మినిమం మనకు ఒక ఐదు లీటర్ల ఆవు పాలు ఇచ్చిన ఐదు లీటర్లు ఇచ్చినా కూడా రోజుకి మూడు వందల రూపాయలు ఎటుపోవు. సో అలాగే కొంత మనం మనం ఉన్నటువంటి కొన్ని పెరటి కోళ్ళను పెంచుకోవాలి. పెరటి కోళ్ళ ద్వారా ఇప్పుడు కో కోడిగుడ్డుకు డిమాండ్ ఉంది, బ్రౌన్ లేయర్ ఎగ్స్కు బాగా డిమాండ్ ఉంది, కొన్ని కోళ్ళను పెంచుకోవడం. సో ఈ రకంగా మనం పెంచుకోవడం వలన రెండు ఎకరాలలో కొంత ఒక ఎకరంలో మన ఇంటికి కావాల్సినటువంటి రైస్ దేశీ వెరై ఇండిజినస్ రైస్ వెరైటీస్ని పెంచుకొని దాన్ని కల్టివేట్ చేసుకోవాలి. దీని పశువుల వ్యర్థాలు పొలాలకి, పొలాల వ్యర్థాలు పశువులకి. సో ఒక ఎకరంలో మీకు ఒక వరికి సాగు చేస్తే సంవత్సరానికి అరవై క్వింటాల దిగుబడి మాత్రమే వస్తుందండి. మనం ఇప్పుడు ఈ ఎంచుకున్న మార్గం ద్వారా దాదాపు రెండు లక్షల ఆదాయాన్ని మనం ఆర్జించవచ్చు ఈ సమీకృత ఈ రెండు పద్ధతుల ద్వారా.
ఓకే, సో చాలామంది తక్కువ వనరులు ఉంటాయి, ఎక్కువగా వ్యవసాయం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. సో ఎక్కువ పంటల సాగుకి తక్కువ వనరుల్ని ఎలా ఉపయోగించుకోవాలి?
అంటే డిఫరెంట్ మేడం, అంటే సిచ్యువేషన్ మనం ఎంచుకున్నటువంటి వర్గంలో వరి అయితే అనుకోండి మేడం, వన వరి వరిని కొంత కొంత సాగు చేసుకోవాలి. పల్సెస్ మనకు నిత్యావసర వస్తువులు ఉన్నటువంటి పంటలను అన్నింటినీ కంపల్సరీ కల్టివేట్ చేసుకోవాలి. ఎలాగంటే నూనె గింజ నూనె గింజ పంటలు, పప్పు దినుసులు, అలాగే రైస్, అలాగే కూరగాయలు కొంత విస్తీర్ణంలో కూరగాయలు, కొంత విస్తీర్ణంలో పశు సంపద పశు సంపద కోసం గ్రాస్ని పెంచుకోవాలి.
ఓకే,
సో ఈ రకంగా మూడు అంటే నాలుగు రకాల పద్ధతుల ద్వారా మనకు ఆదాయాన్ని వర్ధిస్తూ మనం మనకు ఎవరైతే మనం పండించినటువంటి ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి పంటని నలుగురికి తెలియజేయాలి.
మన పండియడం గొప్ప కాదు మేడం, పండించిన దాన్ని అమ్ముకోవడమే పెద్ద సమస్య. సో మనం చేస్తున్నటువంటి పద్ధతులను రైతోటి రైతులకు మీడియా ద్వారా కానీ ప్రింట్ మీడియా ద్వారా కానీ నలుగురికి తెలియజేస్తూ మనం దాన్ని లాభాన్ని సాధించవచ్చు మేడం.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారు మహేందర్ రెడ్డి వరంగల్ నుంచి. నమస్తే అండి,
నమ నమస్తే మేడం.
నమస్తే.
మాట్లాడండి మల్లికార్జున రెడ్డి గారితో.
సార్ మల్లికార్జున మల్లికార్జున రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు టీవీ చూడకండి, డైరెక్ట్గా మాట్లాడండి.
మల్లికార్జున రెడ్డి గారు. ఓకే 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 అండి. సార్ ఇప్పుడు జీలుగలు కానీ పెసరు కానీ ఎంత ఎంత టన్నేజ్ వస్తుంది సార్? సమానం వస్తుంది అండి.
సార్ మళ్ళొక్కసారి చెప్పారా సార్?
జీలుగులు ఒక ఎకరాకి ఎన్ని కేజీలు చల్లితే ఒక పది టన్నుల పశు ఎరువుతో సమానం అయ్యింది?
ఒక ముప్పై కిలోలు ఒక మనము ఎకరాన్ని ఒక ముప్పై కేజీలు బ్యాగు మనకు రెండున్నర ఎకరాలకు చల్లాలండి. ముప్పై కిలోలు ముప్పై కిలోలు రెండున్నర ఎకరాల విస్తీర్ణానికి వస్తుంది. దానికి కరెక్ట్ అంటే మనం ఎంత ఆర్గానిక్ మేనర్ వస్తుంది అనేది నాకు కూడా తెలియదు సార్. సో పశ్చిమ అంటే ఎంత సైంటిఫికల్ ఎవిడెన్స్ అయితే తెలియదు. మనకు కంపల్సరీ పశ్చిమ ఈ రైజోబియం కల్చర్ మొక్కలను పొలాల్లో నాటుకున్న అంటే చల్లుకోవడం వల్ల ఏమైతాయంటే ఈ ఏరు బుడిమల ద్వారా రైజో మన నత్రజని బులికల ద్వారా మన భూమిలో కొంతవరకు నైట్రోజన్ని, కొంతవరకు భాస్వరాన్ని, పొటాషియాన్ని భర్తీ చేయగలుగుతాం. శాస్త్రవేత్తలు చెప్తున్నదంటే ఒక ట్వంటీ పర్సెంట్ వరకు భర్తీ చేయగలుగుతున్నాం అని చెప్తున్నారండి. అంటే ఇన్ని పశువుల వ్యర్థాలతో మనం అంటే ఆర్గానిక్ పశువుల పెండతో మనం కంపేర్ చేయలేం. సో కొంతవరకు మాత్రమే క్రాప్ డైవర్షన్ చే అంటే పంట మార్పిడి చేసినట్టు అవుతుంది. సో దానిలో కొంతవరకు నైట్రోజన్ని, కొంతవరకు ఒక ట్వంటీ పర్సెంట్ నైట్రోజన్ని కొంతవరకు భర్తీ చేయగలుగుతాం.
ఓకే, సో సమగ్ర వ్యవసాయ విధానం అని చెప్పారు కదా మీరు, దీంట్లో రైతుకు ప్రతిరోజు ఆదాయం సాధ్యమేనా? చాలా మందికి ఆదాయం చాలా తక్కువ వస్తూ ఉంటుంది రైతులకు అంటూ ఉంటారు కదా.
ఓకే, లేదు మేడం, సాధ్యమే అది. ఒక్క మనం ఒక ఒక కోడిని తీసుకున్నట్లయితే డైలీ ఆదాయం మేడం ఎగ్స్ ఒక మనం ఒక యాభై కోళ్ళను తీసుకున్నట్లయితే అట్లీస్ట్ మనకు ముప్పై కోళ్ళు ఎగ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంటుంది. ఒక యాభై కోళ్ళు మనం చాదుకున్నట్లయితే ఒక కోడిగుడ్డు మనకు డైలీ మినిమం మేడం అంటే మార్కెట్లో బ్రౌన్ లేయర్ ఎగ్కి మనకు ఎనిమిది రూపాయలకు ఎనిమిది రూపాయలు ఉన్నది కోడిగుడ్డుకు. సో ఒక ఆ రకంగా మనకు ఒక యాభై కోళ్ళను చదువుకున్నట్లయితే daily thirty into eight rupees egg ద్వారా ఒక ఒక ఆదాయం. ఒక రెండు ఆవులను చదువుకున్నాం అనుకోండి, తీసుకుందాం, మినిమం మనకు ఫైవ్ లీటర్స్ నుంచి వెళ్ళి టెన్ లీటర్స్ ఇస్తుంది ఆవు పాలు. ఆవు పాలను మన పాలగా మనము పాలను డైరెక్ట్ ఒకవేళ మనకు సిటీలో అవైలబుల్ దగ్గర లేకపోతే మనం వాటిని మన పాలను నెయ్యిగా పాలను నెయ్యి చేసి నెయ్యి అమ్ముకోవచ్చు. ఇప్పుడు దేశీయ ఆవు నెయ్యికి ఏ టూ నెయ్యికి త్రీ థౌజండ్ పర్ లీటర్ ఉంది మేడం ఆవు నెయ్యికి. సో ఒక ఆవుల ద్వారా మనకు రోజుకు ఒక సాలీన ఎంత లేదన్నా ఆరు ఆరు వందల అంటే ఒక లీటర్ దేశీయ ఆవు పాలు విలువ అరవై రూపాయలు మేడం. దాన్ని మనం ఒక రో డైలీ వచ్చేసి మనకు ఒక ఆరు వందల రూపాయల ఆదాయము పాల ద్వారా, ఒక రెండు ఆవుల ద్వారా, ఒక రెండు కోళ్ళ, కొన్ని యాభై కోళ్ళ ద్వారా కొంత ఆదాయం, కొన్ని మేకల ద్వారా. మేకలు అనేది మీట్కి మీరు మీరు తీసుకున్నట్లయితే చికెన్కు రేట్ అనేది పడిపోతూ ఉంటుంది, మటన్కి ఎప్పుడు రేట్ పడిపోదు madam.
Okay.
So mutton mutton మనం ఒక కోడి మేకను సాదుకున్నట్లయితే సాలిన సంవత్సరానికి రెండు సంవత్సరాలకి అది మూడు ఈతలు ఈనుతుంది మేడం. దానిలో మనం ఎంచుకున్నటువంటి మంచి బ్రీడ్ని ఎంచుకున్నట్లయితే ఉస్మానాబాద్ అనే నల్ల మేక ఉంటుంది. అది బ్రీడ్ ఒక కంపల్సరీ ట్విన్స్ని ఇస్తుంది ఎప్పుడు ఇచ్చినప్పుడల్లా. అంటే ఎయిట్ మంత్స్కు మనకు ట్విన్స్ వస్తున్నాయి.
ఓకే.
సో ఆ ఎయిట్ మంత్స్కి ఒక ఒక మేకని మనకు ఎనిమిది సిక్స్ మంత్స్లో సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది ఇన్కమ్ అనేది మనకు మేక ద్వారా వస్తుంది. అలాగే కొన్ని చేపలు ఒక గుంట విస్తీర్ణంలో మనం పదిహేను వందల వరకు చేపలు సాదుకోవచ్చు. అంటే దానికి ఒక గుంట తవ్వుకొని దాన్ని పాలిథిన్ కవర్ చేసుకొని ఆ నీళ్ళను డే టు డే నీళ్ళని చేంజ్ చేయాలి. అంటే ఎప్పుడైతే హై డెన్సిటీలో మనం చేపల పెంపకం అనేది పోతామో ఆ నీళ్ళని ఎప్పుడు పొలానికి పంపిస్తూ ఉండాలి. ఈ చేప వ్యర్థాలలో అమోనియా అనేది ఉంటుంది మేడం.
ఓకే.
పొలానికి అమోనియా ఫిక్సింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ చేపల్లో ఒక ఒక మనం మూడించులు ఫిష్ని మనం పొల బావిలో మనం పెంచుకున్నట్లయితే ఒక ఎయిట్ మంత్స్ వరకు వన్ కేజీ వరకు పెరుగుతుంది. వాటికి ఇచ్చినటువంటి దానాన్ని మనం లెక్కేసుకున్నా కూడా దానికి వచ్చినటువంటి మనకి సంవత్సరానికి ఒక ఎనిమిది నెలలకి ఒక ఒక చేపను మన చేప కొర్రమీను అనేది మన దగ్గర చేప చాలా ప్రాచుర్యమైనటువంటి మే చేప మూడు వందల యాభై మూడు వందల యాభై రూపాయలు ఇంటూ ఒక మనం ఒక ఎట్లయినా ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు సస్టైన్ అయినా కూడా మనం పదిహేను వందల చేప పిల్ల పోసిన ఎనిమిది వందలు వేసుకున్నా కూడా మూడు వందల యాభై రూపాయలు ఒక చేప మీదనే మనకు ఇన్కమ్ వస్తుంది.
ఓకే. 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 నెక్స్ట్ కాలర్ ఉన్నారు కృష్ణారావు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి కృష్ణారావు గారు, నమస్తే, మాట్లాడండి. హలో,
మల్లికార్జున్ రెడ్డి గారు
నమస్తే అండి.
నమస్కారం అండి. మల్లికార్జున్ రెడ్డి గారు
సార్.
హలో
సార్ చెప్పండి సార్, వినిపిస్తుంది, చెప్పండి సార్.
మల్లికార్జున్ రెడ్డి గారు నమస్కారం. ఇంత చిన్న వయసులోనే ఇది చేస్తున్నారు, I'm very happy.
Thank you sir.
తర్వాత నేను మీ వ్యవసాయ క్షేత్రం విజిట్ చేయొచ్చా అండి?
తప్పకుండా సార్.
అయితే మీరు కొంచెం ఫోన్ నంబరును లొకేషన్ ఏమైనా ఇవ్వగలరా?
ఇస్తాను సార్.
నా నంబర్ చెప్పమంటారా లేక?
మీరు ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒకసారి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తారు.
నా మొబైల్ నెంబర్ తీసుకోండి sir, nine seven zero four zero nine zero six one three. ఓకేనా సార్?
ఓకే. ఓకే. సో చాలామందికి మనము ఆర్గానిక్ వ్యవసాయంలో చా మీరు చాలాసార్లు చెప్పారు పంట మార్పిడి చేసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది అని.
అవును.
ఎంతవరకు ఉపయోగం ఉంటుంది, ఎలాంటి పంటల్ని మార్పు చేసుకోవచ్చు అసలు?
ఇప్పుడు పంట విధానంలో మేడం వరి వరికి అంటే వరి వరి పండించినప్పుడు రైతులు మాత్రం కంపల్సరీ అంటే సీజన్ తప్పని పరిస్థితుల్లో వరి పండించుకోవాలి. కానీ ఒకవేళ వరికి వరి తప్ప వేరే పంటలు కూడా అయోగ్యమైన పంటల విధానంలో మనం పప్పు దినుసులు వర్షాకాలంలో వరిని సాగు చేస్తూ రబీలో మొక్కజొన్నను సాగు చేసుకోవడం ఒక విధానం. అలాగే రబీలో మనకి ఇంకోటి వచ్చేసి ఇది మన వాటర్ మిలన్ కానీ ఇట్లాంటి నూనె గింజల పల్సెస్ కానీ నూనె నూనె గింజల పంటలు పంట మార్పిడి చేసుకోవడం వలన నెక్స్ట్ వచ్చే పంట పంట ఏంటంటే మంచి దిగుబడి వస్తుంది మేడం.
మ్మ్.
సో దానికి ఆల్టర్నేటివ్ ఏంటంటే వరి వర్షాకాలంలో తప్పని పరిస్థితిలో వరి, రబీలో వచ్చేసి మనకు పల్సెస్, ఆయిల్ సీడ్స్ కల్టివేట్ చేసుకోవడానికి టైం మంచిగా ఉంటుంది మేడం.
ఓకే.
సో దీనికి ఇంకొకటి ఏంటంటే సబ్మిషన్ నా నా సైడ్ నుండి మనం ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ వాళ్ళు మెడిసిన్ ఔషధ మొక్కల సాగు కూడా ప్రోత్సహిస్తుంది.
మ్మ్.
సో అది త్రీ మంత్స్లో వచ్చే పంట ఉంది, సిక్స్ మంత్స్లో వచ్చే పంట ఉంది, నై టూ ఇయర్స్ తర్వాత వచ్చే ఆదాయం ఉంది, పంట పంటలు ఉన్నాయి. సో దానికి మనం అంచుకున్న మెడిసినల్ బోర్డు తోటి ఒప్పందం చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి అంటే మినిస్ట్రీ ఆఫ్ ఏంటంటే సిక్స్ కంట్రీస్ తోటి ఒప్పందం చేసుకుంది మేడం. ఔషధ మొక్కలు సాగుకు మనకు ప్రోత్సాహం ఇస్తుంది. ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకు కల్టివేషన్ ఉంది ఇది ఔషధ మొక్కల సాగు అనేది.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ ఆలోచన ఏంటంటే ఎయిటీ పర్సెంటేజ్ మనం అడవుల నుండి సేకరించడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో గవర్నమెంట్ ఇప్పుడు ప్రోత్సహిస్తుంది ఔషధ మొక్కలు సాగు చేసినటువంటి ఉంది.
మ్మ్.
సో దాన్ని మనం ఈ క్రాప్ డైవర్షన్లో భాగంగా కొంత విస్తీర్ణంలో మనం ఔషధ మొక్కలు కూడా సాగు చేసుకోవచ్చు మేడం.
మ్మ్. ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు, తీసుకుందాం. శ్రీనివాస్ హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
నమస్తే అండి. నేను అదే మల్లికార్జున రెడ్డి గారితో నమస్తే చెప్దాం
యా,
నమస్తే.
ఒకసారి మాట్లాడుతూ.
మాట్లాడండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
అది మీకు పచ్చి రొట్టెల్లో పిఎండిఎస్ అని ఒకటి ఉన్నదండి, pre pre monsoon dry sowing అని ముప్పై రకాల దాకా వేస్తున్నారు. అది వేస్తే మాకు మొత్తం ఎలిమెంట్స్ అన్ని రూట్ జోన్లోకి వస్తాయి. మీకు అంటే కలిగి దున్నేస్తారు ముప్పై రకాల దాకా, అంటే పప్పు దినుసులు, చిరుధాన్యాలు, నెక్స్ట్ నూనె గింజలు, ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్ అన్ని ముప్పై రకాల దాకా వేస్తే మీకు తొందరగా కార్బన్ శాతం పెరుగుతుంది.
Okay sir. Okay sir, okay,
అది మీరు పాటించి కొంచెం చూస్తే మీకు తొందరగా పెరుగుతుంది అన్నింటిలోకి, ప్లస్ దిగుబడి పెరుగుతుంది నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ క్రాప్కి.
తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా
అది మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది.
తప్పకుండా సార్, చేస్తాను sir. Thank you.
సరే.
ఓకే, నెక్స్ట్ కాలర్ స్వామి అనంతపురం నుంచి. నమస్తే అండి. స్వామి గారు నమస్తే, మాట్లాడండి.
హలో,
హలో సార్,
నమస్తే స్వామి గారు, మాట్లాడండి.
మాది అనంతపురం డిస్ట్రిక్ట్.
చెప్పండి చెప్పండి సార్.
హలో, ఆముదం వేస్తాం మేడం. హలో,
స్వామి గారే టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి డైరెక్ట్గా మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
ఆముదము పెట్టినాం మేడం.
ఓకే,
చీడి పుట్టులు ఉన్నాయి.
ఏంటి ఏంటి సార్?
ఆముదము పెట్టినాం మేడం.
ఓకే,
చీడి పుట్టులు ఎక్కువ ఉంటాయి, ఏం నివారణ?
చీడపీడ చీడపీడలు ఎక్కువ ఉన్నాయి.
చీడ పురుగులు ఎక్కువ ఉన్నాయి.
సో దానికి సివిఆర్ మట్టి ద్రావణం స్ప్రే చేసుకోండి సార్. ఒక ఇరవై కిలోల మట్టిని తీసుకొని ఆ మట్టికి లోపటి మట్టిని తీసుకొని దానికి ఆముదాన్ని పట్టియండి. ఒక హాఫ్ లీటర్ ఆముదం పట్టించి రెండు వందల లీటర్ల నీళ్ళల్లో డైల్యూట్ చేసి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు చీడపీడల నుండి విముక్తి జరుగుతుంది సార్.
ఓకే మల్లికార్జున రెడ్డి గారు, ఉత్తమ ఇన్నోవేటివ్ farmer గా మీరు అవార్డులను పొందడమే కాదు, జాతీయ స్థాయిలో రెట్టింపు చేసుకోవడం ఎలా, రైతులకి ఆదాయం అంటేనే రైతు రైతుగా ఉంటే ఆదాయం రాదు అని అనుకుంటూ ఉంటారు. మీరు జాతీయ స్థాయిలో ఇచ్చారు రైతులకి ఎలా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవాలి అని చెప్పి. ఇప్పుడు చెప్పిన వివరాలన్నీ కూడా రైతులకి చాలా ఉపయోగపడతాయి. మీరు ఇలాగే ఎన్నో సమావేశాలు నిర్వహించి రైతులకు ఆదాయం పెంచే మార్గాలు, ఇంకా ఎన్నో అవార్డులు పొందాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much sir.
Thank you madam. Thank you madam.
చూసారు కదండి, ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.